హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గరికపాటి గారి గొంతు నొక్కాలనుకున్నది ఎవరు? గరికపాటి గారి మీద ఉన్న పర్సనల్ గజ్జ లేదా హిందూ మతం మీద ఉన్న కోపమా? ఎందుకు ఆ గొంతు నొక్కాలనుకున్నారు? ఆయన్ని మాట్లాడనీయకుండా ఆయన ప్రవచనాలు ఆపాలని కుట్ర చేస్తున్నారు. ఈ అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, గరికపాటి గారి మీద మొదటి భార్యగా చెప్తున్నటువంటి కామేశ్వరి గారు సంచలనటువంటి ఆరోపణలు చేశారు. కాకపోతే ఇక్కడ సంచలన విషయం ఏంటంటే, ఆమె గరికపాటి గారితో వాళ్ళ సంబంధం చెడిపోయో, విడాకులు తీసుకునో, లేకపోతే వాళ్ళిద్దరు విడిపోయో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది అనేటువంటి. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆమె వచ్చి ఇవాళ గరికపాటి గారి మీద ఆరోపణ చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి?
దీన్ని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేయవలసి వచ్చినప్పుడు, మనకి పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు, గరికపాటి నరసింహారావు గారు కుటుంబ సమస్య అయినప్పటికీ కానీ గరికపాటి నరసింహారావు లాంటి మేధావి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఇతర దేశాల్లో కూడా అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి,
తెలుగు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి
వ్యక్తి తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరికి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి భాష మీద, సంస్కృతి మీద, సాంప్రదాయం మీద, హిందుత్వం మీద, ప్రవచనాల మీద బాగా గ్రిప్ ఉండి ప్రజలను ఆకట్టుకుంటున్నటువంటి నేపథ్యం మనం చూసాం.
అవధాని,
ఆ అవధాని, అష్టావధాని, శతావధాని, బిరుదాంకితులు, బంగ్ బంగారు కంకణాలు వచ్చినటువంటి వ్యక్తి, ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో కూడా బిరుదిచ్చి సన్మానించినటువంటి వ్యక్తి.
పద్మశ్రీ అవార్డు గ్రహీత,
సో ఇప్పుడు విశ్లేషణ ఎట్లా అంటే నిష్పక్షపాతంగా ఆమె మొదటి భార్య ఈరోజు కంప్లైంట్ అదే కామెంట్స్ కొన్ని చేసింది, పరువు నష్టానికి సంబంధించిన కామెంట్స్. నా బేసిక్ కామన్ సెన్స్ కున్న కామన్ క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు విడిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఏ భార్యాభర్తకైనా లొల్లయి గొడవ అయ్యి డిస్ప్యూట్ వచ్చి విడిపోయిన తర్వాత వెంటనే పంచాయతీ జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ పంచాయతీ పెట్టి ఈ బ్లేమ్ చేయటానికి గల కారణం ఏమన్నా కుట్రకోణం ఉందా? దీని వెనక దీని వెనక అదృశ్య శక్తులు ఏమన్నా ఉన్నాయా?
ఎస్, అక్కడే అందరికి వస్తున్న పాయింట్ అక్కడే ఉంది.
ఎందుకు అదృశ్య శక్తులు కుట్రకోణం ఉంది అని అనగలుగుతున్నామంటే, ఈరోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితి గమనించినట్టయితే గరికపాటి నరసింహారావు గారి శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఉండి ఆయన సమాజానికి ఎంతో ఉపయోగపడతాడు కాబట్టి ఆయనకు ఒక పదవి ఇచ్చి సత్కరించాలని తెలంగాణ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. రెండోది, ఆయన ప్రధానంగా ఎన్టీ రామారావుకి మంచి అభిమాని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అభిమాని. మూడో పాయింట్, ఆయన గతంలో వైఎస్ జగన్ రెడ్డి గారిని, వైఎస్ కాంగ్రెస్ పార్టీని కొంత విమర్శించినటువంటి వ్యక్తి. నాలుగో పాయింట్, ఆయన ఏ విషయమైనా నిర్మోహమాటంగా స్పష్టంగా మాట్లాడగలిగిన ధైర్యం ఉన్న వ్యక్తి. అది సబ్జెక్ట్ ఏదైనా సరే ఒక సైడ్ స్టాండ్ తీసుకొని మాట్లాడగలడు. ఇంకా చెప్పవలసి వస్తే ఈ మాటకి ఇంకా కొద్దిగా యాడింగ్ టు this, మొన్న ఈ మధ్య అర్జున్ గారి పుష్ప టూ, అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమా సందర్భంలో కూడా ఇష్యూ అంత పెద్ద ఇష్యూ బర్నింగ్ ఉన్నప్పుడు కూడా ఆయన ధైర్యంగా ఈ ఏమి సందేశం ఇస్తున్నాం ఈ సినిమా ద్వారా, అనేది ప్రస్తావించి విమర్శనాత్మకంగా కొంత చేశారు.
అవును, అవును.
సో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ఇదే విధంగా ధైర్యంగా కొన్ని విమర్శలు చేశారు, సున్నిత విమ్ సునిశ్చిత విమర్శలు చేశారు.
అవును. రోడ్ల మీద చేసిన కామెంట్ అయితే వైరల్ అయింది అప్పట్లో.
ఎస్. సో ఇన్ని కామెంట్స్ చేసిన సందర్భంలో జ ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో మన చీఫ్ మినిస్టర్ గారు ఆయనకి పదవిస్తారన్న ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీని వెనక ఎవరు ఉండటానికి అవకాశం ఉంది? ఒక లాజికల్గా ఏ కామన్ సెన్స్ ఉన్న కామన్ పర్సన్ అడిగినా చెప్తాడు. దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడుతున్న గూడు పుటాని నాటకంలో మొదటి భార్య కామేశ్వర గారి ద్వారా ఈ నాటకం ఆడిస్తున్నారా అనేది మనకి కొంత చూస్తే అవగాహన అర్థమవుతా ఉంది.
వైసీపీ వాళ్ళకి ఏం అవసరం?
గతంలో ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించిన సందర్భం, గతంలో తెలుగుదేశం పార్టీని పొగిడిన సందర్భం, ఎన్టీ రామారావు గారికి అవును ఎన్టీ రామారావు గారికి ఈయన అభిమాని అయిన సందర్భం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కి కొంత వ్యతిరేకత ఉన్న సందర్భం, అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉన్న సందర్భం మనం చూసాం.
ఆ తెలుగుదేశం పార్టీని పోలే, చంద్రబాబు నాయుడు పోడారు.
వీటన్నిటిని బట్టి ఒక ప్రసిద్ధ పేరు ప్రఖ్యాతులు చెందిన వ్యక్తిని బ్లేమ్ చేయాలంటే ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి నెగిటివ్గా కామెంట్ చేయాలి, ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి బయట రచ్చ చేసి లొల్లి పెట్టి బ్లేమ్ గేమ్ చేయాలి. ఈ బ్లేమ్ గేమ్ లో భాగంగా ఇది నడుస్తుందా అని అనిపిస్తుంది. ఇట్లా కాదు అని అనుకుంటే రియల్ గా ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూ అయితే ఆ మొదటి భార్య పిల్లలను పోషించిందా? పిల్లలను వదిలేసి వెళ్ళిపోయింది. గరికపాటి నరసింహరావు గారు ఎంత సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి అంటే వాళ్ళ పిల్లల పేర్లు గురుజాడ, శ్రీశ్రీ, ఇద్దరు వేరే కంట్రీస్ లో సెటిల్ అయ్యారు.
అవును.
సో ఆ పిల్లల్ని ఎప్పుడు కూడా పోషించింది లేదు, భర్తను పోషించింది లేదు. లేదు ఈ కుట్రకోణం కాదు అని అంటే గరికపాటి నరసింహారావు గారు సంపాదించిన ఆస్తిపాస్తుల మీద ఏమన్నా కన్నేశారా? మూడోది, ఈ పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో ఆ పిల్లవాడు కేసు పెట్టాడు ఆ మీద, తల్లి మీద పెట్టాడు కదా, పెట్టాడు కదా.
అవును. కన్నబిడ్డే కేసు పెట్టాడు ఆమె మీద.
సో దీన్ని బట్టి మనకి ఏ విధంగా అర్థమవుతుంది? దీని వెనక ఏమన్నా ఎవరన్నా ఉండి ఆడిచ్చిన నాటకంలో మొదటి భార్య పావుగా అయిపోయిందా, లేదా వెనక ఎవరన్నా ఉండి ఆస్తిపాస్తుల కోసం నాటకం ఆడిస్తున్నారా ఈమె ద్వారా అనేది మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. మూడోది, సందర్భం టైమింగ్ కూడా మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ రోజు ఆయనకి పదవిస్తారన్న సందర్భంలో ఇష్యూ బయటకు ఎందుకు వచ్చింది? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బయటికి రావాల్సిన అవసరం ఏంది ఫ్యామిలీ ఇష్యూ
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న ప్రచారం, ఆయన ప్రవచనాలు ఆఫ్ చేస్తారు, ఇక చెప్పరు, ఇక ఆయన గొంతు ఆగిపోతుంది, ఇవన్నీ మాట్లాడుతూ పోతున్నారు. అంటే ఆయన ప్రవచనాలు ఆగిపోవాలని ఎవరైనా కోరుకుంటున్నారా?
అంటే? దాని మీనింగ్ ఏంటి? ఆయన ప్రవచనాలు ఆపేయాలన్న సంకల్పం దీని వెనక దుర్బుద్ధి ఏమన్నా ఉందా అనేది కదా దాని మీనింగ్.
అంతేగా.
ఎందుకు ఆపాలి ప్రవచనాలు? సమాజానికి ఆయన సేవ చేస్తూ, అంటే గరికపాటి నరసింహరావు గారిని నేను ఒక సందర్భంలో చీఫ్ గెస్ట్గా పిలిచాను, నా నన్ను ఆయన గుర్తుపట్టగలడు, ఆయనకున్న నాలెడ్జ్ నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని. సో అంత నాలెడ్జబుల్ పర్సను
సరే, మీరు బాగా దగ్గర చూశాను అంటున్నారు కాబట్టి బయట సమాజంలో ఆయన ఎలా బిహేవ్ చేస్తారు సార్ మనుషులతో?
ఆయన ఒకటే ఒకటి ఆయనకున్న గుణం, అభినందించదగ్గ గుణం, ఏ విషయమైనా స్పష్టంగా నిర్మోహమాటంగా మాట్లాడగలడు. అదైతే ఫర్ షూర్ నేను బాగా గమనించాను. రెండోది, ఆయనకున్న నాలెడ్జ్ కానీ ఆ ఫ్లో కానీ ఆ కంటెంట్ కానీ ఎవరు విన్నా కూడా అది మిస్మరైజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఇంత పేరు ప్రఖ్యాతులు,
సరస్వతి సరస్వతి వ్యాఖ్యాన్ని ఆయన గట్టిగా.
సరస్వతి పుత్రుడని అనొచ్చు, ఎన్నో బిరుదులు తీసుకున్న వ్యక్తి, శతావధాని.
అవును అవును.
సో అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించిన తర్వాత మనం ఒకసారి గమనించినట్టయితే తెలంగాణలో ఎందుకో ఏమో తెలియదు కానీ ఈ ఫ్యామిలీ ఇష్యూస్ కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఎవరో వెనకుండి ఆడించిన భాగంలో పావులై ఈ కొంతమంది కొంతమంది
కాకపోతే ఇక్కడ నాకు బేసిక్ పాయింట్ ఏంటంటే వైసీపీకి అంత అవసరం ఉందా అనేది.
అంత అవసరం అంటే వైసీపీ వాళ్ళు కక్ష కడితే దేనికైనా తెగిస్తారు. రెండోది బ్లేమ్ గేమ్లో వాళ్ళ సిద్ధహస్తులు.
అంతేనా?
మూడోది ఇంకొక వ్యక్తిని బ్లేమ్ చేయాలంటే కుటుంబ సభ్యులను ఉపయోగించుకొని బ్లేమ్ చేయాలా, లేదా డైరెక్ట్గా ఆయన విమర్శించి బ్లేమ్ చేయాలా. ఇందులో తెలంగాణ ఒక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఆడిన వింత నాటకాలు మనం చాలా చూసాం. సో వాళ్ళ బిహేవ్ చేసిన పరిస్థితి, వాళ్ళ సాంప్రదాయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సిస్టమ్, ప్రొసీజర్, ప్రాక్టీస్
వాళ్ళ కుటుంబ సంబంధాలే బాగాలేవు, ఇతర కుటుంబాల మీద వాళ్ళు ఏం పడతారు సార్?
వాళ్ళకి బాగలేవు కాబట్టి ఇతరుల కుటుంబాలు కూడా స్పాయిల్ చేసి దాని ద్వారా బ్లేమ్ గేమ్ చేయాలి. సో గతంలో వాళ్ళ పరిస్థితి పరిశీలించినట్టయితే ఈ అనుమానం రాగా అనుమానం వస్తా ఉంది మనకి, మనకే కాదు ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే లాజిక్గా ఈ సందర్భంలోనే ఈ విషయాన్ని ఎందుకు బయటికి తీసుకొచ్చారు,
అంటే వాళ్ళకి హిందూ మతం మీద కూడా కోపం కాబట్టి అలా చేపించారా?
అది ఇంకో పాయింట్ యాడింగ్ టు that, నేను అక్కడికి వస్తున్నా. వీటన్నిటికి తోడుగా హిందూ మతం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ అభిప్రాయం ఉందో ప్రజలందరికీ తెలుసు, అది నేను ప్రత్యేకంగా వ్యాఖ్యానించే అవసరంలా. ఇన్ని విషయాలను మనం లింకులు డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకున్నట్టయితే దీని వెనక ఈ విధమైన కోణం ఏమన్నా ఉండి ఈ బ్లేమ్ గేమ్ పార్ట్ లో ఈ గరికపాటి నరసింహరావు గారి మొదటి భార్య పావులాగా అయిపోయిందా ఏందా అని ఒక సమస్య మనకు ఒక అనుమానం వస్తా ఉంది. అన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? సో దీని వెనక ఏదో ఖచ్చిత ఖచ్చితంగా ఉండి ఉండాలి కదా, లేకపోతే అప్పుడే ఈ పంచాయతీ ఇప్పుడు ఎందుకు వచ్చింది అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇంత ఏజ్లో, ఆమె రిటైర్ అయిన ఏజ్, ఈయన రిటైర్ అయిన ఏజ్.
ఇది వ్యాలిడ్ పాయింట్ ఇది కూడా. సార్ సార్ మీకు లా కూడా తెలుసు కాబట్టి అడుగుతున్నాను. తన పిల్లల్ని అంటే చూసి వాళ్ళ పేర్లు కలవరిస్తూ బతుకుతున్నానంటే పిల్లల్ని చూడాలనుకుంటే కోర్టులో ఒక పిటిషన్ వేస్తే మదర్ కాబట్టి హక్కుగా వచ్చి ఉండేది. కానీ ఇన్నాళ్ళ పాటు పిల్లల్ని ఆమె చూడలేదు, ఆమె పర్యవేక్షించలేదు, ఆమె పెంచలేదు. పైగా ఇప్పుడు ఆరోపణ చేయటంలో నా అర్థం
దీనికి మీరు చెప్పిన దానికి ఇంకా యాడింగ్ నేనేం చెప్తా అంటే, పిల్లల్ని పెంచలేదు చూడలేదు అని ఆమె ఒప్పుకుంటూనే నిన్న మొన్న ఆమె స్టేట్మెంట్ ఏమి ఇచ్చిందంటే, పిల్లల్ని ఇప్పుడున్న భార్య ఎవరైతే ఉన్నారో గరికపాటి నరసింహరావు శారద గారు, ఆమె పిల్లల్ని బాగా చక్కగా పెంచి పోషించి పెద్దగా వాళ్ళగా చేసింది అని ఆమె చెప్తుంది ఒకటి.
శారద గారు.
రెండోది, ఆమెకి చూడాలనుకుంటే ఎవరు అడ్డు పెట్టారు? ఎవరన్నా రావద్దు చూడొద్దు అని అన్నారా, పెంచొద్దు అన్నారా? ఈమె డిటాచ్ అయిపోయింది కదా, ఆమె అంతటా ఆమె డిటాచ్ అయిపోయింది కుటుంబానికి, తెగదెంపులు చేసుకొని వెళ్ళిపోయిన సందర్భం. ఈ రోజు బయటకు వచ్చి రచ్చ చేయాల్సిన అవసరం ఏముంది? దానికి వెనక ఎవరున్నారనే కోణంలో మనం ఆలోచన చేయవలసి ఉంటుంది. ఇంత జరుగుతున్నా కూడా గరికపాటి నరసింహరావు గారు డైరెక్ట్గా ఈమెను విమర్శించలేదు. మరి ఆమె విమర్శించింది కానీ గరికపాటి నరసింహరావు గారి టీము దానికి రెస్పాన్స్ ఇచ్చారు కానీ ఆయన అంతటా ఆయన ఈమెని ఆమెను విమర్శించినట్టుగా విమర్శించలేదు. అంత మెచ్యూరిటీగా ఉన్నారు ఆయన. సో అటువంటి మనిషిని పట్టుకొని ఈ పొలిటికల్ గేమ్లోనో లేకపోతే ఇటువంటి వికృత చేష్టలు చేయదగ్గ పార్టీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో వాళ్ళు ఏమన్నా ఇందులో ఈమె చేత చేపిస్తున్నారా అనేది పబ్లిక్గా మనకి చూస్తూ ఉంటే అట్లా అనిపిస్తూ ఉంది. It looks like that.